రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నెలలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని భీమ్లా నాయక్ సినిమా సెట్లో కలిశారు మంచు మనోజ్. నిజానికి మెగా ఫ్యామిలీకి మంచు ఫ్యామిలీకి పెద్దగా పడదు. కానీ మనోజ్ మాత్రం పవన్ కళ్యాణ్కి విధేయుడుగానే ఉంటారు. ఆ టైంలోనే భూమా మోనికా రెడ్డితో manchu manoj పెళ్లి వ్యవహారంతో ఇరు కుటుంబాల మధ్య గొడవలు అవుతున్నాయి. ఆ టైంలో manchu manoj, మోనికా రెడ్డి చెన్నై వెళ్ళిపోయారు. అప్పుడే పవన్ కళ్యాణ్ని కలిశారు manchu manoj. ఈ ఇష్యూ ఇప్పుడెందుకు తెరపైకి వచ్చిందంటే, ఓ పక్క బాయ్కాట్ భైరవం అంటూ మెగా ఫ్యాన్స్, ఇటు వైసీపీ అభిమానులు సోషల్ మీడియా వేదికగా నిరసన స్వరం వినిపిస్తుంటే manchu manoj మాత్రం ప్రమోషన్స్లో దూసుకొని పోతున్నారు. గతంలో ఎన్నడూ లేనంతగా విరివిగా ప్రమోషన్స్ చేస్తున్నారు. అయితే భైరవం చిత్ర దర్శకుడు విజయ్ కనకమేడల గతంలో మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్లపై అనుచితమైన పోస్టులు పెట్టడంతో మెగా ఫ్యాన్స్ ఆయనపై గుర్రుగా ఉన్నారు. బాయ్కాట్ భైరవం అంటూ పోస్టులు పెడుతున్నారు. ఈ తరుణంలో తన అకౌంట్ హ్యాక్ అయిందని దర్శకుడు పోస్టు పెట్టినా కూడా మెగా అభిమానులు శాంతించలేదు. ఇక నష్ట నివారణ చర్యలో భాగంగా మెగా ఫ్యాన్స్ని ప్రసన్నం చేసుకోవడానికి చిత్ర యూనిట్ చాలానే ప్రయత్నాలు చేస్తుంది. ఏకంగా మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ని రంగంలోకి దింపింది. భైరవం హీరోలు manchu manoj, బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్లు సాయి ధరమ్ తేజ్కి మిత్రులు కావడంతో ఈ నలుగురు కలిసి భైరవం సినిమాని ప్రమోట్ చేస్తూ ఇంటర్వ్యూ చేశారు. ఇదిలా ఉంటే ఇక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మరింత చేరువ అయ్యేందుకు మొన్నటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో manchu manoj బహిరంగ క్షమాపణలు చెప్పారు. ఇక తాజా ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్పై ప్రశంసలు కురిపిస్తూ మోనికా రెడ్డితో రెండో పెళ్లి విషయంలో తనకి బాగా సపోర్ట్ చేసింది పవన్ కళ్యాణ్ గారే అంటూ ఆసక్తికరమైన విషయాన్ని షేర్ చేసుకున్నారు manchu manoj. మోనికా రెడ్డితో పెళ్లి విషయంలో ఇంట్లో గొడవలు అవుతున్నాయనే విషయం పవన్ అన్నకి తెలిసిందే. అన్నని కలిసినప్పుడు నా చేయి పట్టుకొని పక్కకి తీసుకువెళ్ళి హగ్గిచ్చి, అసలు ఎక్కడున్నావు మనోజ్, ఎందుకు కనిపించడం లేదు, నీ గురించి విన్నాను, ఏం చేస్తున్నావు అని అడిగారు. దాంతో నేను చెన్నైకి షిఫ్ట్ అయ్యాను అన్నా అని చెప్పాను. ఆ మాటకి ఆయన షాక్ అయ్యి లోపలికి తీసుకుని వెళ్లారు. చెన్నైకి ఎందుకు వెళ్ళిపోయావు అని అడిగారు. అప్పుడు మోనికా గురించి అన్నకి చెప్పాను. నా లైఫ్లో మోనికా ఉందన్నా అని అంటే, అవును విన్నాను, ఏంటి ప్రాబ్లం అని అడిగారు. మాకు ఇక్కడ ప్రాబ్లంగా ఉందన్నా, కొన్ని రోజులు చెన్నైలో ఉండి ఇక్కడే పని చేసుకొని కొన్నాళ్ల తర్వాత వద్దామని అనుకుంటున్నా. ఇక్కడే ఉంటే అందరికీ ఇబ్బందిగా ఉండేట్టు ఉంది, అందుకే చెన్నై వెళ్ళిపోయాను అని చెప్పాను. మొత్తం అంతా విన్న పవన్ అన్న, నువ్వు ఏం మనసులో పెట్టుకోకు, నువ్వు నన్ను వచ్చి కలువు, మనం మాట్లాడుకుందాం, నీతో మాట్లాడాలి, నేను చెన్నై వచ్చినప్పుడు వచ్చి కలువు, నేను నీతో ఉంటాను, నీతో టైం స్పెండ్ చేస్తాను, నువ్వు ధైర్యంగా ఉండాలి, కమ్బ్యాక్ కావాలి అని అన్న ధైర్యం చెప్పారు.
ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. నాకు మౌనికా రెడ్డికి పెళ్లి అయిందంటే సపోర్ట్ చేసిన ఫస్ట్ పర్సన్ పవన్ అన్న. నన్ను షూటింగ్కి పిలిచారు. నేను భీమ్లా నాయక్ సెట్కి వెళ్ళి కలిశాను. నాకు చాలాసేపు క్లాస్ పీకారు. క్లాస్ పీకిన తర్వాత నువ్వు మంచి నటుడివి, నువ్వు మళ్ళీ సినిమాలు చేయాలి, కమ్ బ్యాక్ కావాలి, ముందు వెయిట్ తగ్గు, నువ్వు ఇంత వెయిట్ పెరగడం నాకు నచ్చడం లేదు, డైట్ చేస్తావో ఏం చేస్తావో నాకు తెలీదు, ముందు నువ్వు బరువు తగ్గాలి, నువ్వు ఒక హీరోగే ఫిక్స్ అయిపోకు, నువ్వు మంచి నటుడివి కాబట్టి ఏ క్యారెక్టర్ వచ్చినా చెయ్యి అని చాలా ప్రోత్సహించారు. ఇప్పుడు నేను మల్టీ స్టార్ మూవీస్ చేస్తున్నానంటే పవన్ అన్న ఇచ్చిన సలహాలే కారణం. ఈ విషయాన్ని నేను సభాముఖంగా ఎవరితోనూ షేర్ చేసుకోలేకపోయాను. Thank you Pawan అన్న, I love you so much. మీరు ఎప్పటికీ నాకు ప్రేరణగా నిలుస్తారు. లవ్ you అన్న అంటూ పవన్ కళ్యాణ్ని ఆకాశానికి ఎత్తేశారు manchu manoj.